అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా అమ్మఒడి పథకానికి సంబంధించి నాలుగో విడత 13,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అమ్మఒడికి సంబంధించి మనకు కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా వెంటనే ఈ తేదీలో ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకసారి అర్హతలు పరిశీలించుకుని తర్వాత ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారనే వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమ్మఒడికి గతంలో ఏ విధమైనటువంటి రూల్స్ ఉన్నాయో అదే రూల్స్ అయితే కొనసాగించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అమ్మఒడికి సంబంధించి మనకు ప్రభుత్వం నిర్దేశించినటువంటి నిబంధనల ప్రకారం మనకు పూర్ ఫ్యామిలీస్ కంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబానికి చెందిన విద్యార్థులే ఈ పథకానికి అర్హులు అనమాట. ఇక కుటుంబ ఆదాయం చూసుకుంటే గ్రామాల్లో నెలకు 10,000 రూపాయలు, పట్టణాల్లో 12,000 రూపాయలు అయితే మించకూడదు. అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయ పన్ను చెల్లించేవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షనర్లు అమ్మఒడికి అర్హులు కాదని మరొకసారి అయితే స్పష్టం చేసింది. అలాగే వ్యవసాయ భూమి చూసుకుంటే మెట్ట అయితే 10 ఎకరాల లోపు, మాగాని 3 ఎకరాల లోపు, రెండు కలుపుకుంటే 10 ఎకరాల లోపు అయితే ఉండాలి. ఇక కరెంటు బిల్ చూసుకుంటే ప్రతి నెల కూడా మనకు 300 యూనిట్ల లోపు అయితే కరెంటు బిల్ అనేది కట్టాలి. కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపు మీరు వినియోగించుకోవాలి. అలాగే మనకు 4 చక్రాల వాహనం అంటే మనకు డ్రైవర్లు సొంతంగా నడుపుకునే ట్యాక్సీలతో పాటు ట్రాక్టర్లు, ఆటోలకు మినహాయింపు అయితే ఇచ్చింది. ఇక కార్లు ఇలాంటివి మట్టుకుంటే మనకు అమ్మఒడి పథకం అనేది తీసేస్తారు. ఎప్పుడైనా మీరు గతంలో మీకు అమ్మఒడి వస్తూ ఉంటే కూడా ఈసారి కనుక మీరు కారు అలాంటి వెహికల్ ఏదైనా తీసుకుని ఉంటే మీకు కట్ అయిపోతుంది అమ్మఒడి అనేది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు పట్టణాల్లో ఆస్తి చూసుకుంటే ఇంటి విస్తీర్ణము 1000 చదరపు అడుగులకైతే మించకుండా ఉంటేనే అమ్మఒడి అనేది వస్తుందన్నమాట. ఇక 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ అమ్మఒడి పథకం అయితే వర్తిస్తుంది. అలాగే ప్రతి విద్యార్థికి కూడా 75% అనేది హాజరు ఉండాలని కూడా నిర్ణయించడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా అమ్మఒడి పథకానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి రూల్స్కు కొన్ని యాడ్ చేస్తూ కూడా మనకు తీసుకొచ్చిందనమాట. అలాగే గతంలో విడుదల చేసినటువంటి అమ్మఒడి మూడో విడత డబ్బులు 13,000 రూపాయలు మీకు ఎవరికైనా జమ కాకుండా ఉంటే, మీకు ఎవరైతే గతంలో డబ్బులు జమ కాకుండా ఉండి మళ్ళీ కూడా తిరిగి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా గత వారం రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి డబ్బులు అయితే విడుదల చేశారు. ఆ డబ్బులు అయితే జమ కావడం కూడా జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ అమ్మఒడి పథకం అనేది మనకు నాలుగో విడత డబ్బులను ఎలక్షన్స్ కంటే ముందే వేస్తే మనకు ప్రభుత్వానికి ఎంతో పేరుంటుందని ఆలోచనలు అయితే ఉందన్నమాట ప్రభుత్వము. ఇక వచ్చే నెలలో ఈ అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తారా లేకపోతే తిరిగి మళ్ళీ కూడా జూన్లోనే వేస్తారా అనేది తెలియాల్సింది. ఇక వచ్చే నెల మొదటి వారంలో అయితే మనకు వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ పథకం విడుదలైన తర్వాత ఏమైనా అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తారా లేకపోతే తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వం అనేది ఏర్పడ్డాక అమలు చేస్తారా, జూన్లో అమలు చేస్తారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి అమ్మఒడి పథకానికి సంబంధించి అప్డేటు. ఒకవేళ మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా స్కూల్ తరపున స్కూల్ వాళ్ళే అప్లై చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ కూడా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక ప్రైవేటు మరియు ప్రభుత్వ స్కూళ్ళ విద్యార్థులకు అందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇది సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.